హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో horror స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. అది ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామం పేరు మల్లన్న వానిపాలెం. నలుపు చీకటిలో మునిగిపోయిన పల్లె అది. ప్రతి సంవత్సరం అశ్వయుజ అమావాస్య రాత్రి ఒక యువతి ఆ గ్రామంలోని ఓ పాత ఇంట్లో తిరుగుతూ కనిపిస్తుందని అక్కడి ప్రజలు చెప్పుకుంటారు. ఆమె పేరు శాంతి. 10 ఏళ్ల క్రితం అదే అమావాస్య రాత్రి ఆమెను ఎవరో చంపి ఆ ఇంట్లో పడేశారని అక్కడి ప్రజలు చెప్పారు. ఇక అప్పటి నుంచి శాంతి ఆ ఇంటిని విడిచిపెట్టలేదు. ప్రతి ఏడు అదే రోజున ఆ ఇంట్లో ఎవరైనా కొత్తగా ఉండాలని వస్తే వారు మరుసటి రోజు కనిపించేవారు కాదంట. ఇక కొన్ని రోజుల తర్వాత నవీన్ అనే యువ రచయిత ఆ ఇంటికి వెళ్తాడు. తనకు horror కథలు రాయడం అంటే చాలా ఇష్టం. అతను నిజంగా భయం ఉంటేనే కథలో ప్రాణం ఉంటుందని అనుకుంటాడు. అతనికి శాంతి కథ చాలా నచ్చుతుంది. ఈ ఇంట్లో ఉండి ఒక రాత్రి గడిపితే తనకి ఒక మంచి horror స్టోరీ లభిస్తుందని అనుకుంటాడు. అమావాస్య రాత్రి నవీన్ ఆ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఒక లాంతరు, ఒక టేప్ రికార్డర్, ఇంకా పుస్తకం తీసుకెళ్తాడు. ఇంట్లో మొత్తం చీకటి అలుముకుంటుంది. గోడలు పాడైపోయి ఉంటాయి. ఓ మూలన ఓ పాత అద్దం ఉంది. దాని మీద చేతితో ఏదో రాసినట్టు ఉంది. అదేంటంటే, నిన్ను ఇక్కడికి ఎవరు పంపారు అని రాసి ఉంది. అది నవీన్ చదివాడు, అంతే. ఇక నవీన్ గుండె దడదడమంటుంది. టేప్ రికార్డర్ ఆన్ చేస్తాడు. ఇంటి చప్పుడు రికార్డ్ చేయాలన్న ఉద్దేశం నవీన్కి ఉంది. ఇక కొద్దిసేపటి తర్వాత నవీన్ ఆ ఇంటి గదులన్నీ పరిశీలిస్తాడు. బిల్డింగ్ పాతదే కానీ ఒక గదిలో అద్దాలు, బొమ్మలు, అలా చిన్నపిల్లల గదిలా అది కనిపిస్తుంది. అక్కడ ఓ బొమ్మ నవీన్ని చూస్తూ నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. కానీ తను దాన్ని తాకగానే బొమ్మ తల తిరిగిపోతుంది. అదే సమయంలో టేప్ రికార్డర్లో ఒక భయంకరమైన శబ్దం వినిపిస్తుంది. ఇక ఆ భయంకరమైన శబ్దం విని నవీన్ బయటకు పరుగులు తీయాలనుకుంటాడు. కానీ తలుపులు మూసుకుపోతాయి. గదిలో ఉష్ణోగ్రత పడిపోతుంది. అద్దంలో తన ముఖం కనిపించడం లేదు. తనకు బదులుగా శాంతి ముఖం కనిపిస్తుంది. అద్దం వైపు చూసి నవీన్ ఇలా అడుగుతాడు, నువ్వు నిజంగా ఉన్నావా లేక నేను ఊహలో ఉన్నానా అని అంటాడు. అప్పుడు తన వెనకాల నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది. అదే శాంతి గొంతు. శాంతి ఒక క్షణం నవ్వి ఇలా అంటుంది, ఇది నీ ఊహ కాదు, ఇది నీ చివరి రోజు అని నవీన్తో చెప్తుంది. ఇక మరుసటి రోజు ఆ గ్రామస్తులు ఆ ఇంటి తలుపు ఓపెన్ చేస్తారు. టేప్ రికార్డర్ పనిచేస్తూ ఉంటుంది. అందులో చివరి మాటలు, ఈ ఇంట్లో ఎవరో ఉన్నారు, జాగ్రత్త అని వినిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి horror stories కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.